శివుడికి ఆంజనేయుడికి యుద్ధం. అవును, శివాంజనేయ యుద్ధం జరిగిందని మీలో ఎంతమందికి తెలుసు? జరిగింది. అది ఎప్పుడు, ఎలాగా, ఎక్కడా అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. హాయ్, హలో అందరికీ, welcome to RJ Krish the eternal voice. పట్టాభిషేకం తర్వాత కొన్నాళ్లకు రాముడు అశ్వమేధ యాగాన్ని తలపెట్టాడు. యాగాస్వానికి పరిరక్షకులుగా భరత శత్రుఘ్న సుగ్రీవ ఆంజనేయులను నియమించాడు. యాగాస్వాన్ని పట్టుకున్న చాలా మంది రాజులతో యుద్ధాలు జరిగాయి. హనుమంతుడి ప్రతాపం వల్ల యుద్ధాలలో ఎక్కువ ప్రయాస లేకుండానే రాజులు ఓటమిని అంగీకరించారు. చేసేది లేక యాగాస్వాన్ని భరత శత్రుఘ్న సుగ్రీవ ఆంజనేయులకు అప్పగించారు. ఒకరోజు యాగాస్వంతో పాటు అలా ముందుకు సాగుతూ ఉండగా చక్రాంక అనే నగరంలో రాజసుబాహుడు అనే రాజు యాగాస్వాన్ని బంధించాడు. అతడితో కూడా యుద్ధం జరిగింది. అతడు హనుమంతుడి ఎదుటకు వచ్చి బాణాలు ప్రయోగించాడు. చిర్రెత్తుకొచ్చిన ఆంజనేయుడు పైకెగసి కాలితో అతడి ఛాతీ మీద కొట్టాడు. ఆ దెబ్బకు రాజసుబాహుడు మూర్ఛిల్లాడు. మూర్ఛావస్థలలో అతడికి శ్రీరాముడు దర్శనమిచ్చాడు. బ్రహ్మాది దేవతలందరూ పూజిస్తున్న శ్రీరాముని రూపం అతడి మనోనేత్రానికి కనిపించింది. కొద్దిసేపటికి అతడు మూర్ఛ నుంచి తేరుకుని స్పృహలోకి వచ్చాడు. హనుమంతుడి పాదస్పర్శ మహిమతో భగవంతుడైన శ్రీరాముడిని దర్శించుకోగలిగాను, నా అపరాధానికి మన్నించండి అంటూ యాగాస్వాన్ని అప్పగించి భరత శత్రుఘ్న సుగ్రీవ ఆంజనేయులను వినయంగా సాగనంపాడు రాజసుబాహుడు. ఆ తర్వాత యాగాస్వాన్ని తీసుకుని వారు ముందుకు సాగారు. దారిలో దేవపురం అనే ఊరు వచ్చింది. దేవపురం రాజు వీరమణి. అతడు మహాశివభక్తుడు. శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడి అతడి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమంటే, స్వామి, నా రాజ్యంపై ఎవరైనా దాడికి వచ్చినట్లయితే నన్ను రక్షించు అని కోరుకున్నాడు. శివుడు తథాస్తు అన్నాడు. అప్పటి నుంచి వీరమణి తనను తాను అపరాజితుడినని అనుకోసాగాడు. తన రాజధాని నగరంలోకి ప్రవేశించిన యాగాస్వాన్ని వీరమణి పట్టుకున్నాడు. దానిని తన అశ్వశాలలో బంధించాడు. ఇది రాముడి యాగాస్వం, మర్యాదగా విడిచిపెట్టు, మేం ముందుకు సాగాలి అని భరత శత్రుఘ్నులు హెచ్చరించారు. వీరమణి పట్టించుకోలేదు. నువ్వు మొండికేస్తే యుద్ధంలో బుద్ధి చెప్పక తప్పదు, తుది హెచ్చరికగా పలికాడు సుగ్రీవుడు. యుద్ధానికి నేను సిద్ధమే, నేను పట్టుకున్న అశ్వాన్ని మీరెలా తీసుకుపోతారో చూస్తాను అంటూ వీరమణి సేనలను సమాయత్తం చేసి యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధం హోరాహోరీగా జరిగింది. ఒకవైపు భరత శత్రుఘ్నులు శరపరంపరను కురిపిస్తూ ఉంటే, మరోవైపు సుగ్రీవుడు, హనుమంతుడు సేనా సమూహంలోకి చొరబడి విజృంభించారు. వారి నలుగురు ధాటికి వేలాదిగా ఉన్న వీరమణి సైన్యం కకావికలమైంది. వీరమణి పరమశివుడిని తలుచుకున్నాడు. అతడికి ఇచ్చిన వరం ప్రకారం శివుడు స్వయంగా త్రిశూలం ధరించి రణరంగంలోకి వచ్చి వీరవిహారం ప్రారంభించాడు. పరమశివుడి ధాటికి భరత శత్రుఘ్నులు, సుగ్రీవుడు మూర్ఛితులయ్యారు. హనుమంతుడు శివుడిని ఎదిరించి యుద్ధం చేయడం ప్రారంభించాడు. కొంతసేపు యుద్ధం తర్వాత మహాశివ, నేను రామబంటును, సేవాధర్మంగా రామకార్యం కోసం యుద్ధం చేస్తున్నాను. నువ్వెందుకు రామకార్యాన్ని అడ్డుకుంటూ యుద్ధం చేస్తున్నావు అని అడిగాడు హనుమంతుడు. హనుమా, నువ్వు నీ స్వామి కోసం యుద్ధం చేస్తున్నావు, నేను నా భక్తుడి కోసం యుద్ధం చేస్తున్నాను అని చెప్పాడు శివుడు. ఇద్దరికీ నడుమ మరికొంతసేపు పోరు సాగింది. హనుమంతుడు తన గదతో శివుడి రథాన్ని కూల్చేశాడు. హనుమా, నువ్వు మహావీరుడివి. యుద్ధంలో నా దెబ్బలను తట్టుకుంటూనే నా రథాన్ని కూల్చేశావు. నీ పరాక్రమానికి మెచ్చాను. ఏం కావాలో కోరుకో అని అడిగాడు మహాశివుడు. నేను ద్రోణ పర్వతానికి వెళ్లి సంజీవని మూలిక తీసుకొస్తాను. అంతవరకు యుద్ధంలో మూర్ఛిల్లిన భరత శత్రుఘ్న సుగ్రీవులకు, మిగిలిన సైనికులకు ఏ ఆపద రాకుండా రక్షణగా ఉంటానని వరమివ్వు, అది చాలు అని అన్నాడు హనుమంతుడు. తథాస్తు అన్నాడు శివుడు. హనుమ రివ్వున ఎగిరి ఆకాశ మార్గాన ద్రోణ పర్వతానికి వెళ్ళాడు. పర్వతం మీద ఎంత వెదిగినా సంజీవని మూలిక జాడ కనుక్కోలేకపోయాడు. చివరకు పర్వతాన్నే పెకిలించుకుపోవాలని నిశ్చయించుకుని పర్వతాన్ని పెకలించసాగాడు. అదే సమయంలో ఆకాశ మార్గాన బృహస్పతి సహా దేవతలతో సంచరిస్తున్న దేవేంద్రుడు ఈ దృశ్యాన్ని చూసి చకితుడయ్యాడు. హనుమంతుడి మీదకు వజ్రాయుధం ప్రయోగించడానికి సిద్ధపడ్డాడు. అయితే బృహస్పతి అతడిని వారించాడు. హనుమంతుడు రామభక్తుడు, అతడితో సఖ్యంగానే సమస్యను పరిష్కరించుకుందాం అని చెప్పి ద్రోణాచలానికి దారితీశాడు. ఇంద్రాది దేవతలు అతణ్ణి అనుసరించారు. పర్వతాన్ని ఎందుకు పెళ్లగిస్తున్నావు అని అడిగాడు బృహస్పతి హనుమను. ఇందులో సంజీవని మూలిక ఎక్కడ ఉందో తెలుసుకోలేకపోయాను, అందుకే పర్వతం మొత్తాన్ని తీసుకుపోవాలని అనుకుంటున్నాను బదులిచ్చాడు హనుమ. నీకు కావలసినది మూలికే కదా, నేను గుర్తించగలను, వెతికి ఇస్తాను అంటూ బృహస్పతి అతడికి సంజీవని మూలికను తెచ్చి ఇచ్చాడు. హనుమంతుడు సంతోషంగా మూలిక తీసుకుని దేవపురం చేరుకున్నాడు. మూర్ఛితులైన భరత శత్రుఘ్న సుగ్రీవులు సహా సైనికులను మూలిక సాయంతో స్పృహలోకి రప్పించాడు. జరిగినదంతా చూసి వీరమణి యాగాస్వాన్ని మర్యాదగా భరత శత్రుఘ్న సుగ్రీవ ఆంజనేయులకు అప్పగించాడు. ఇది శివాంజనేయ యుద్ధానికి కారణమైన సంఘటన. ఎలా అనిపించింది మీకు వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి RJ Krish the eternal voice ఛానల్కి.